BIG TV Bhakthi సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మనం ఏ కర్మ చేసినా ఏది సందర్భంలో అంతా ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవటముతోనే ఆనందాన్ని అనుభవిస్తూ ఆ దారిలోనే వెళ్ళాలని మనకు తెలుస్తుంది. లేక దీని నుంచి నాకేదో మోక్షం పెద్దగా, మోక్షంలో ఇంకోటి ఏంటంటే దాంట్లో నేను ఇంద్రుడవుతాను చంద్రుడవుతాను అనుకోవటము, లేక వచ్చే జన్మలో మంచి పదవి దొరుకుతుంది అనుకోవటము, లేక ఇంత ఇంత డబ్బు దొరుకుతుంది అనుకోవటము, ధర్మానికి పరమాత్ముడి యొక్క తత్వ స్వరూపాన్ని దర్శనం ఇవ్వటము అని చెప్పుకొని వచ్చారు. ధర్మానికి శ్రీహరి ప్రసన్నుడవటమే పూర్ణమైన సిద్ధి అని తెలుసుకోవాలి. అందువల్ల ఎల్లప్పుడూ ఏకాగ్ర మనస్సుతో భక్తవత్సలుడైన భగవంతుణ్ణి గురించి శ్రవణ, కీర్తన, ధ్యాన, పూజాదులు చేస్తూ ఉండాలి. శ్రవణం ఎప్పుడు వింటుండాలి పరమాత్ముడి యొక్క తత్వం, పరమాత్ముడి యొక్క మహాత్మ్యాన్ని వింటూ వస్తూ ఉండాల. కీర్తన ఎంత సమయం దొరికిందనుకోండి, అప్పుడు పరమాత్ముడి యొక్క కీర్తన కీర్తించటము, వాడి గుణగానం గానాన్ని చేయటము, లేక గుణాన్ని పొగడటము కీర్తన. ధ్యాన అప్పుడప్పుడు ఆ పరమాత్ముని కళ్ళు మూసుకొని వాడి యొక్క స్వరూపాన్ని చూసుకోవటము, వాడి యొక్క ఆత్మజ్ఞానాన్ని చూసుకోవటము, ఆనందం పడటం, మోక్షం అన్నాను కదా, ఆ విధమైనటువంటి తత్వ ఆనందంతో ధ్యానం చేయటము. ఇక మనస్సు నిలుచుకోవటానికి, ఇంకా బాగా నిలిచటానికి పూజాదులు చేస్తూ ఉండాలి, లేకపోతే నిలిచదు. భగవద్ధ్యాన ఫలం చెప్పుకొని వస్తాను చూడు. ఇప్పుడు చూడండి, వివేకవంతులై మానవులు భగవద్ధ్యానం అనే కత్తితో అహంకారమనే చిక్కుముడిగల కర్మను నరికివేస్తారు. ఏం సమాచారం చూశారండి, ఎంత బాగుందో. భగవద్ధ్యానంతోనే అహంకారం అనే దాన్ని నరకాల అని చెప్పుకొని వచ్చారు. భగవద్ధ్యానంతోనే అహంకారం ప్రతి వ్యక్తికి, ప్రతి ప్రాణికి అది ఎక్కడి నుంచి వస్తుందో వేరువేరు రూపాలతో చూపిస్తుంటారు వాళ్ళు అహంకారాన్ని. అతృప్తితోనో, లేక నాదే సరియనో, లేక నువ్వు సరిగలేదనో, ఏదో ఒక కర్మతో అహంకారాన్ని చూపిస్తూ ఉంటుంది మనస్సు. దాన్ని నరకాల అని చెప్పారు వచ్చారు.
వాళ్ళకి వాళ్లే శిక్షణ ఇచ్చుకుంటున్నారు. ఇక్కడ పూజాదులు ఉత్తమమైనటువంటి కర్మలతో నీ అహంకారాన్ని నరకమన్నారు. అటువంటి వారికి భగవత్ కథల యందు ప్రీతి కలుగుతుంది. ఎప్పుడు అట్లా చేస్తారో వాళ్లకు పరమాత్ముడి స్వరూపాన్ని తెలుసుకోవాలనేటువంటి ఆశ పుడుతుంది. పుణ్యక్షేత్రాలను సేవించటంతో మహాత్ముల సేవాభాగ్యం కలుగుతుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలా, అక్కడ వెళ్ళి స్నానం చేయాలా, ఈరోజు తులా సంక్రమణం వెళ్ళాలా, అక్కడికి కావేరి స్నానం చేయాలా, పుష్కరాలు వస్తున్నాయి, సంవత్సరం లోపల పుష్కరాలు నేను చేయాలా అనేటువంటి మనస్సు వస్తుంది. ఎప్పుడు మనస్సు వస్తుందో దాని మధ్యలో మనకు మంచి మంచిదంతా తగులుతూ ఉంటుంది. అంటే మహాత్ముల యొక్క సేవా భాగ్యం కలుగుతూ ఉంటుంది. 10 మందికి అన్నదానం చేసే భాగ్యం కలుగుతుంది. ఎందుకంటే దానివల్ల శ్రద్ధ కలుగుతుంది. మాటి మాటికి గురుదర్శనానికి బయలుదేరటమే, ఏదో ఏదో ఇంకొక ఆశకి ఒక ప్రశ్న కోసమే అక్కడి నుంచి రావటం అనేది కాదు. ఆ ప్రశ్నలు ఎప్పుడూ ఉంటాయి. అది కాక మనస్సులో నాటకపోల అతకపోల భక్తి అనే దాంతో యాత్ర మనం చేయాలంటారు. ఇష్టదైవమైనటువంటి యాత్ర, ఇష్ట గురువు దగ్గరికి వెళ్ళటం, ఇష్టమైనటువంటి నది స్నానం చేయటం, ఇష్టంగా 10 మందికి అన్నం పెట్టడం, ఇవన్నీ కూడా కలిగిస్తూ మనస్సుని ఆ అహంకారం నుంచి దూరం చేయటానికి మనం ప్రయత్నం చేస్తుండాలి. అటువంటి వారికి భగవత్ కథల యందు ప్రీతి కలుగుతుంది. పుణ్యక్షేత్రాలను సేవించటంతో మహాత్ముల సేవాభాగ్యం కూడా కలుగుతుంది. దానివల్ల శ్రద్ధ కలుగుతుంది. దానివల్ల కథాశ్రవణం చేయాలనే కోరిక పుడుతూ ఉంటుంది. ఆ శ్రవణంతో భగవంతుడైన వాసుదేవుని కథలయందు మరింత ప్రీతి కలుగుతుంది మనం అనుకుంటున్నాం కదా. శృణ్వతాం స్వకథా కృష్ణ, శృణ్వతాం స్వకథా కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన, పుణ్యశ్రవణ కీర్తన హృద్యంతస్థోహ్యభద్రాణి, హృద్యంతస్థోహ్యభద్రాణి విధునోతి సురుత్సతాం, విధునోతి సురుత్సతాం. శ్రీకృష్ణ కథలు వినేవారిని, చెప్పేవారిని కూడా పవిత్రులు చేస్తాయి. ఎవరు భాగవత కథలు చెప్తున్నారో వాళ్లను, వినేవాళ్లను ఆ పరిసరమంతా పవిత్రులు చేస్తాయన్నారు.
శ్రీకృష్ణుడు తన కథలను వినేవారి అంతరంగంలో ఉన్నవాడై బుద్ధిలోని అమంగళ వాసనలను పోగొడతాడు. బుద్ధిలో అప్పుడప్పుడు కల్మషం వస్తూ ఉంటుంది, ఏదో డౌట్స్. జీవితం మొత్తం పుట్టినప్పటి నుంచి ఈ శరీరం చాలించే వరకు కూడా ఏదో ఒకటి డౌటు, తన మీద తనకే, తన బంధువుల మీద, తన మీద, తాను చేసేటువంటి పని మీద, అన్ని దాళ్ల మీదనూ ఏదో ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది, ఒక అనుమానం. అట్లా చేస్తే బాగుండు, ఇట్లా చేస్తే బాగుండు, దీన్ని చేయకూడదు, దీన్ని ఎందుకు చేయకూడదు, ఇట్లా అంతా డౌట్స్ వస్తూ ఉంటుంది. ఇక పరమాత్ముడి మీద కూడా రావచ్చేమో. అందుకని ఎవరు భాగవతాన్ని వింటున్నారో, భాగవతాన్ని పఠన చేస్తున్నారో, భాగవతాన్ని అంటే శ్రవణం చేస్తున్నారో, వినటం అంటే శ్రవణం ఎవరు చేస్తున్నారో, ఎవరు కీర్తన పాడుతున్నారో, ఎవరు వాడి యొక్క క్షేత్రంలో తిరుగుతున్నారో, వీళ్ళందరి యొక్క హృదయాల్లో ఎప్పుడూ శ్రీకృష్ణుడు ఉంటూ అంతరంగంలో ఉన్నవాడే వాడు అక్కడ ఉంటాడు. ఎక్కడున్నాడు పరమాత్ముడు అంటే ఇటువంటి వాళ్ళలో అంతా ఉన్నాడు. మిగతా వాళ్ళలో కలిగించుకోడు. మిగతా వాళ్ళు వాళ్ళు పుట్టారు నిజమే, వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళు వెళతారు. మరి వీళ్ళకే నిజంగా స్పెషాలిటీ. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ పరమాత్మ తత్వంలోనే పడిపోతున్నారు. కర్తవ్యాన్ని చేయటము, ఆ కర్తవ్యాన్ని పూర్తిగా స్వామికి సమర్పణ చేయటం. చాలామంది కర్తవ్యం చేయకనే తీర్థయాత్రలు వెళ్ళటము, ఇంట్లో పట్టించుకోపోవటము, అక్కర్లేదనటము, పిల్లల్ని చూసుకోకపోవటం. గృహస్థాశ్రమ ధర్మాన్ని అనుసరించాలి. ముందుగా చెప్పాను కదా ధర్మం అంటే ఏంటి అని. ధర్మాన్ని పూర్ణంగా అనుసరించిన వాడే నిజమైనటువంటి భక్తుడు అని చెప్పుకొని వచ్చాం కదా, మర్చిపోయారా మీరు? అందుకే మళ్ళీ చెప్తా ఉంటానని చెప్పాను కదా మీకు. అటువంటి వీళ్ళందరికీ కూడా ఎవరు ప్రతిఫలాపేక్ష లేకనే పరమాత్ముడి యందే లగ్నమై మనస్సును, ఈ బుద్ధిలో అప్పుడప్పుడు కల్మషం చేరుతూ ఉంటుంది కదా. ఏ పాలల్లో చిన్నగా ఒక మరక పడకూడదా? అమృతంలోనూ పడుతుంది, గంగలోనూ పడుతుంది. మంచి పనే. ఎంత మంచి సరోవరంలో ఆకులు రాలటం లేదా? ఏమిటి సరోవరంలో ఆకులు రాలటం ఏమిటి? ఆకులు రాలాయి, ఆ ఆకులు కూడా సరోవరానికి సంబంధించినటువంటి మహిమ గలద అయిపోయింది అక్కడ. కానీ అటువంటి మరక కూడా ఉండకూడదు అంతరంగంలో. అందుకని వాళ్లలో పరమాత్ముడు వెళ్ళి కూర్చున్నాడు అని అర్థం. అక్కడ అన్ని చోట్ల ఉన్నాడు అంటే ఇదే అర్థం. ఏదో అన్ని చోట్ల ఉన్నాడు అంటే ఏదో కుర్చీ వేసుకొని సింహాసనం పట్టుకొని శంకు చక్రాలతో కూర్చున్నాడు అని అర్థం కాదు. మనకేది చేయటానికి అయ్యలేదు, మనం ఏది చూడటానికి సాధ్యం కాదు, మనకి ఏది చేతికి దొరకదో అటువంటి వాడు పరమాత్ముడు. అదొక పెద్ద వెలుగు అన్నమాట.
దానికి ఇంకా వెలుగు ఏమైనా ఇంకేదైనా ఉన్నదా? అటువంటి ఒక వెలుతురు, అటువంటి ఒక ప్రకాశం అన్నమాట. ఇది లైట్ ప్రకాశం కాదు, సూర్యుడి కన్నా అత్యంత ప్రకాశుడు, కనపడినటువంటి ప్రకాశం అని చెప్పుకొని వచ్చారు. అంతరంగంలో ఉన్నవాడే వాళ్ళకి మాత్రమే ఉంటున్నాడు అని అర్థం. బుద్ధిలోని అమంగళ వాసనలను పోగొడుతూ ఉంటాడు. అందుకని అక్కడప్పుడు డౌట్ వచ్చింది అనే బదులు పరమాత్ముడి తత్వాన్ని గురించి యోచన చేయండి. అందుకని ఆయన సాధు సత్పురుషులకు హితాన్ని చేసేవాడు అని చెప్పుకొని వచ్చారు. నష్టప్రాయేష్వ భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవత్యుత్తమ శ్లోకే భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. భక్తిర్భవతి నైష్టికి. ఎల్లప్పుడూ భాగవతాన్ని లేదా భగవద్భక్తులను సేవించటం వల్ల అమంగళకారులైన వాసనలు దాదాపు నశించిపోగా పవిత్ర కీర్తిగల పరమేశ్వరుని యందు నిశ్చలమైన భక్తి కుదురుతుంది. చూశారా, పరమాత్ముడి యొక్క తత్వాన్ని ఎప్పుడూ చింత చేసేవాళ్ళు, ఆయన యొక్క పవిత్ర కీర్తి ఎప్పుడూ ప్రచారం చేసేవాళ్ళు, తమ మనసులో ఎప్పుడూ నాటుకునేటువంటి వాళ్ళకి వాళ్ళ బుద్ధిలో కలిగినటువంటి ఒక అమంగళ అపశకునంగా ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది వాళ్ళలో డౌటు. ఆ డౌటే అపశకునము, వాళ్ళ జీవితానికి మేలు కాదు అది. ప్రతి కర్మలోనూ డౌట్ కలుగుతూ ఉంటుంది వాళ్లకు. అందుకని ఆ పరమేశ్వరుని యందు నిశ్చలమైన భక్తి కుదురుతుంది. అమంగళం ఆ లోపల ఉండేటువంటి డౌట్స్ అన్నీ పోతాయన్నమాట. అలా కుదరగా రజస్తమో గుణాల నుండి కలిగే కామలోభాలు మొదలైన భావాలు మనస్సును ఏమీ చెయ్యలేవు. ఈ కామక్రోధాలు ఉన్నాయండి, ఎంతవరకు తీసుకుపోతాయంటే మేమే మోక్షం ఇప్పించేవాళ్ళు అంటాయి కామక్రోధాలు. అసలు నేను చేసినట్టే ఇట్లా చేస్తేనే నీకు పరమాత్ముడు దర్శనం, అంతవరకు ఆ మోసం కూడా చేసేస్తాయి ఈ కామక్రోధాలు. దాంతోనే భ్రమపడుతున్నాయి, ఆ భ్రమలో ఉండిపోతున్నాయి. ఓం నమో నారాయణ.
For more videos like this, subscribe Big TV channel.